శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అపాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. జగద్గురు సార్వభౌములు శృంగేరి శారదా పీఠాధీశ్వరుల యొక్క దివ్య ఆశీస్సులతో, అస్మద్ గురువరేణ్యులు బ్రహ్మశ్రీ బల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క దివ్య అనుగ్రహంతో కోరుట్ల పట్టణంలో రేపటి నుండి అష్టాదశ మహాపురాణ జ్ఞానయజ్ఞం ప్రారంభం కాబోతూ ఉన్నది. శ్రీమన్నారాయణమూర్తి అత్యంత కరుణతో వేదం యొక్క సారాన్నంతా కూడా అష్టాదశ మహాపురాణ విజ్ఞానంగా మనకు అందించి ఉన్నారు. పురాణాలలో చెప్పబడని విషయం లేదు. ధర్మ, అర్థ, కామ, మోక్షాదుల విషయాలన్నీ కూడా సుస్పష్టంగా జగద్గురు వేదవ్యాస భగవానుడు మనకు విశదీకరించి ఉన్నారు. ఈ మానవ జన్మ ఏ రకంగా చరితార్థత చేసుకోవాలో అనేకమైనటువంటి కర్మ, జ్ఞాన, భక్తి, యోగ మార్గాలు మనకు ఉపదేశించి ఉన్నారు. అట్టి పురాణ విజ్ఞానం మన భారతీయ సనాతన ధర్మంలో మనకు దొరకడం చాలా గొప్ప అదృష్టం. అట్టి విజ్ఞానం పూర్వం నైమిషారణ్యంలో సత్రయాగం వేదికగా సూత మహర్షి ద్వారా శౌనకాది మహామునులకి అందింది. అట్టి పురాణ విజ్ఞానం గురు శిష్య సంప్రదాయబద్ధంగా కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఒక్క పురాణ శ్రవణం చేయడం పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ దొరకదు అని చెప్పి వేదవ్యాసుల వారే చెప్పి ఉన్నారు. అట్టిది అష్టాదశ మహాపురాణ శ్రవణం దొరకడం ఎంత విశేష పుణ్యఫలమో ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి గొప్పనైనటువంటి విశేష కార్యక్రమం జగద్గురుల యొక్క ఆశీస్సులతో రేపటి నుంచి మన కోరుట్ల పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క దేవస్థానంలో ప్రారంభం కాబోతూ ఉన్నది. అష్టాదశ మహాపురాణాలలో మొట్టమొదటిగా బ్రహ్మవైవర్త మహాపురాణంతో ఈ జ్ఞానయజ్ఞం ప్రారంభం కాబోతూ ఉన్నది. బ్రహ్మవైవర్త మహాపురాణం 18 పురాణాలలో చాలా విశేషమైనదని చెప్పి వేదవ్యాసుల వారు చెప్పి ఉన్నారు. ప్రాణాధికా యథారాధా కృష్ణస్య ప్రేయసీషు చ తథా సర్వపురాణేషు బ్రహ్మ వైవర్తమేవ చ. కృష్ణ పరమాత్మకి సమస్తమైనటువంటి గోపికలు సేవ చేసినప్పటికీ కూడా రాధమ్మ ప్రాణాధికురాలుగా నిలిచింది. అలాగే 18 పురాణాలలో బ్రహ్మవైవర్తం కూడా అలాంటి ఉన్నతమైనటువంటి స్థానం కలిగి ఉన్నది. అంతేకాదు, చతుర్నామపి వేదానాం పాఠాదపి ఫలం పరం. 4 వేదాల యొక్క పారాయణం పఠనం చేస్తే ఎంత గొప్ప ఫలితమో అలాంటి గొప్ప పుణ్యఫలం బ్రహ్మవైవర్త మహాపురాణ శ్రవణం వల్ల కలుగుతుంది అని చెప్పినారు. అలాగే ఇహలోకేచ సుఖదం సంప్రదం సర్వసంపదాం, సమస్తమైనటువంటి సంపదలను ఇచ్చి ఈ జీవిత విధానంలో, ఈ లౌకిక జీవన విధానంలో ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలో అలాంటి గొప్పనైనటువంటి శక్తినిచ్చేటువంటి మంత్ర రహస్యాలతో కూడినటువంటిది బ్రహ్మవైవర్త మహాపురాణం. అట్టి పురాణ విజ్ఞానం మనము రేపటి నుంచి కొనసాగబోతూ ఉన్నటువంటి ఈ జ్ఞానయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ మానవ జన్మను చరితార్థ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. స్వస్తి. జై శ్రీరామ్.